రాష్ట్రాన్ని తిరిగి వైకాపా చేతుల్లోకి తీసుకోవాలనే లక్ష్యంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కోడికత్తి, రెండు వేల ఇరవై నాలుగులో గుల్లరాయి డ్రామాలు వైసీపీలో ఐప్యాక్ టీం సృష్టిస్తున్నాయని, ఈ క్యాటర్బాల్ డ్రామా వికటిస్తే వైఎస్ కుటుంబంలో మరో హత్య కూడా చేయించడానికి ఫ్యాన్ పార్టీ సిద్ధంగా ఉందని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు నరసింహయాదవ్, రవి నాయుడు, కంకణాల రజనీకాంత్ నాయుడు, రాజా, గోపి, గణేష్, సురేష్, శ్రీరాములు తదితరులు పాల్గొని మాట్లాడుతూ ఈ డ్రామాను చివరికి ఉమ్మడి పార్టీలపై రుద్దడం పట్ల నిప్పులు జరిగారు. రాయిని సాకుగా తీసుకుని తమ నేతల ఫ్లెక్సీలపై అంబేద్కర్ విగ్రహం సాక్షిగా చెప్పులతో దాడి చేయడాన్ని టీడీపీ నాయకులు ఖండించారు. గతంలో చంద్రబాబుపై Tirupati లో ఎస్పీ కార్యాలయం సమీపంలో రాళ్ల దాడి జరిగినా ఇంతవరకు ఆ కేసు తేలలేదని గతాన్ని గుర్తు చేశారు. వైసీపీ ఓటమి తథ్యమని తెలుసుకుని మరో కొత్త డ్రామాకు ఫ్యాన్ పార్టీ తెరలేపిందని విమర్శించారు. వైసీపీ ఎన్ని కుయుక్తులు పన్నినా Tirupati లో ఉమ్మడి కూటమి అభ్యర్థులు ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాసులు, ఎంపీ అభ్యర్థి వరప్రసాదులు అఖండ మెజారిటీతో విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు.
ఇలాంటి జిమ్మిక్స్ తోటి ఇలా ఎన్నికలలో విజయం సాధించాలనే విధంగా ఈ మారి ప్రయత్నాలు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి, ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఈ రాష్ట్రంలో ఏ ఒక్క స్థానంలో కూడా గెలిచే పరిస్థితి లేదు. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని కోరుకుంటా ఉంది. సిగ్గు లేకుండా Tirupati లో వైసీపీ శ్రేణులు ఉదయం జీవకోన దగ్గర ధర్నా చేశారు.
ఐప్యాక్ టీము సంబంధించిన వాళ్ళు వాళ్ళ సోషల్ చాలా క్రియాశీలకంగా ఉన్న వ్యక్తి ఇతను ఆయన ట్విట్టర్లో పెట్టింది. మరి దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? అయిన తర్వాత దాడి జరగకు కరెక్ట్గా నిమిషం ముందే దాడి జరిగి కరెక్ట్గా ఫోటో బయట ఎట్ట ఒక ముఖ్యమంత్రి ఫోటో ఎట్ట బయట వచ్చింది? ఒక ముఖ్యమంత్రి ఫోటో దాడి విషయం ఫోటో ఎట్ట బయట వచ్చింది? మేము అడుగుతున్నాం సూటిగా.